Good morning అందరికీ. ఇప్పుడు పొద్దున్న పొద్దున్నే మా ఆయన అయితే చకచకా బండి తీసేస్తున్నారు అనుకున్నారా? ఇదిగోండి మళ్ళీ ఫిషింగ్ పట్టణానికి తయారవుతున్నారు మా ఆయన ఇంకా ఉమాకాంత్ గారు. ఎర్రలు తేరుతున్నారు అక్కడైతే. ఇదిగోండి మొక్కల మధ్యలోనే చూద్దాం ఇవి
ఎర్ర ఎర్ల మీద యుద్ధం, ఎర్ల మీద యుద్ధం.
మామూలు యుద్ధం కాదు, ఏక కూతురు
చూడండి కోసి వద్దు మళ్ళీ మట్టి నీరు వెళ్దా.
నీరు మంచి అలా పడుతుందో పొలాల్లో చూడండి. ఇప్పుడు కాదు అసలేంది, మా ఇంటికి వెళ్తుంది అసలేంది ఉంటుంది సీతారాంపురంలోనే మంచు. మళ్ళీ బయలుదేరారు ఇద్దరికి గుండె రెండు కర్రలు పట్టుకో.
చేపలపై వేట.
బాగుంది బాగుంది, వెళ్ళండి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. పిల్లండి చేపలు ఎన్ని వస్తాయి ఏటో. కొంచెం లేపేసి రసకులు అయితే ఇచ్చానండి. ఏమీ తినలేదు రాత్రి, అలా పడుకుని పోయాడు. అందులో పాలు రసలు ఇచ్చాను, తింటున్నాడు చక్కగా కడుపు నిండా. నేను ఇటు పక్క టీ పెట్టుకుంటున్నాను. టీ పెట్టుకొని మిగతా పనులను చేసుకోవాలి. ఇల్లు బొమ్మల క్లీనింగు, సామాన్లు క్లీనింగు, బోల్డ్ అంది. చలికి చేపట్లు చెయ్యిలన్నీ తీవ్ర పెట్టేస్తున్నాయి. ఇంకా అవన్నీ చేసి టిఫిన్ ఏదో రెడీ చేసి ఇంకా ఆ బుజ్జిగడు వేడి మరుగులు స్నానం చేయిస్తేనే నాకు మనశ్శాంతి. ఫిష్ అయితే అది ఉమాకాంత్ గారు పెట్టారు, మా ఆయన కొని పెట్టారు, ఉమాకాంత్ గారు కొని పెడుతున్నారు. వస్తున్నాయి ఎక్కడెక్కడ వచ్చేస్తున్నాయి అలాగా. వాళ్ళు తెచ్చారు, ఎన్ని పడ్డా చూడండి, భలే ఉన్నాయి. ఒకటి పెద్దది మిస్ అయిపోయారంట, ఇప్పుడైతే క్లీనింగ్లు చేస్తున్నారు. మా ఆయన ఒక పక్క, ఉమాకాంత్ గారు ఒక పక్క. మళ్ళీ వెళ్తారంట, కొద్దిగా తినేసి చేసి బయలుదేరుతారంట మళ్ళీ తేడానికి అట.
ఏం చేస్తుంది? ఏం చేస్తాడు నిన్న?
మీరే అన్నారు కదా వెళ్తారు వెళ్తారని బొగ్గులు బొగ్గురు.
వెళ్తాం వెళ్తాం వెళ్తాం, టైం పాస్కి వెళ్తాం.
మరి అదే ఇప్పుడు టైం పాస్కి వెళ్తే దొరకవేటి.
ఇక్కడే తినే వస్తాయి, ఇక్కడే తినే వేరే రావు.
ఇంకోటి బుజ్జిగడు కొంచెం బాగానే ఈటెక్కింది. మా ఆయన అయితే స్టార్ట్ చేస్తున్నారు చూడండి. ఉత్సాహం ఎప్పుడెప్పుడు తినిద్దాం అనేసి మా ఆయనకి. స్మైల్ ఇచ్చుకోండి కొద్దిగా, మీ ఫ్యాన్స్ అడుగుతాండ్రు ఈ మధ్య, మీరు బాగా మాట్లాడతారంట, స్మూత్గా ఉంటాయట మాట్లాట.
ఎందుక ఏంటి మరి నువ్వు హార్స్ మాట్లాడుతావు ఏంటి?
ఏం అలాగే అనుకుంటున్నాను నేనైతే. మీ ఫ్యాన్స్ మీకు బాగా ఎక్కువే.
ఏం చేస్తావమ్మా?
బస్ నక్షత్రంలా కనిపిస్తుంది. ఫస్ట్ టైం మేమే రియల్గా పట్టుకొని మేమే తినడం అంటే గ్రేట్ కదా.
అది
అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను చాలా. నాని ఎలాగుంది ఉప్మా?
ఏంటి ఇంకా బాగుంది.
ఇవన్నీ ఇద్దరే స్టార్ట్ చేస్తారు, చక్కగా తింటున్నారు. ఇంకా బుజ్జిగడికి కూడా తినిపించాను, అటు తిన్నానేసాడు. ఉప్మాతో చేపలు, పక్కన నిమ్మ ఆవకాయ.
చేపలు
మా అత్తయ్య గాని ఉండాలి, భలే ఉంటుంది.
మా అమ్మకి బాగున్నాయి.
ఎంత ఇష్టంగా తింటారో పాప మీద మా అత్తయ్య.
మామయ్య గారు తక్కువగానే అత్తయ్య గారు ఎక్కువ. ఇప్పుడే వెళ్ళిపోయారండి, చాలా ఉత్సాహంగా ఉన్నట్టుగా ఉన్నారు. ఉప్మా చేశాను, చేపలు కూడా తిన్నారు. తినేసి చేసి మళ్ళీ ఎర్రలేరుకొని మళ్ళీ పెద్ద చె ఇంకా చిన్న చెరువు కాక మీకు స్టార్టింగ్ చెప్పండి ఆ చెరువు కాక ఇంకా ఇంకా చివర ఇంకో చెరువు ఉంది. అక్కడ మొన్నటి వరకు వేలం వేశారు కాబట్టి ముట్టుకోవడానికి వీల్లేదు. ఇప్పుడు వేలం అంటే తీసేశారు, ఆ పట్టుకోవచ్చు అనేసి ఆ పై అతను కూడా వెళ్ళారు పట్టుకుని. బాగా పెద్ద చేపలు పడ్డాయి. మళ్ళీ మా ఆయన ఉమాకాంత్ గారు బుజ్జిగడు కలిసి వెళ్ళారు. ఈవినింగ్ అంటే భయం వేస్తుంది కానీ సా మార్నింగ్ కాబట్టి పర్వాలేదని పంపించాను, ఇంకేం లేదు. ఇంకా నేను ఇప్పుడు తినేస్తాను. తినేసి చేసిన తర్వాత చిన్న ఇగురుకు పెట్టుకుంటే సరిపోద్ది. అంటే ఉల్లిపాయలు వేసి మామూలు కూరలాగా వండేస్తాను, ఎందుకంటే ఎక్కువ చేపలు కాబట్టి. మళ్ళీ పులుసులు గిలుసులు అంటే మళ్ళీ ఆ జ్యూసులు అన్నీ ఉండిపోతాయి మనకు. అందుగురించి అనే ఉద్దేశానికి ఒకరు తెచ్చిన ఎక్కువైనా కొద్దిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, బుధవారానికి లక్షవారానికి అయిపోతాయి. మరి తినేసాను. అదే ప్లేట్లో చేప వేసుకొని కూడా తింటున్నాను. ఏదో అనుకున్నాను కానండి, సూపర్గా ఉంది, తియ్యగా ఉంది చేప. అక్కడ పడుతుంటే ఏటీలో తెగ పట్టేస్తున్నారు ఏటో ఆడుకోవడానికి. అంటే ఉంటుంది కదా ఫిషింగ్ బాల్ అది ఇది అంటారు కానీ ఫిష్ ట్యాంక్ అందులో వేయడానికలా నేను అనుకున్నాను కానీ తినడానికి అనుకోలేదు. బోల్డ్ మంది వచ్చి పడుతున్నారు. కానీ ఎక్సలెంట్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ ఒక నాలుగు ఎన్నో కన్నా వేసుకొని లెక్క అయితే నేను పెట్టలేదు, తినేస్తున్నాను. అలాగా అలాగా లేరు కదా, ప్రశాంతంగా తిందామని కూర్చొని తింటున్నాను. తినేసానండి. మళ్ళీ టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఫ్రెష్ చేపలు కదా, అలాగా ఉప్పు కారం పెట్టి చాలా బాగుంది. నేను తినేసాను. కొంచెం గిగేరగా ఉంది, చాలా రోజుల తర్వాత తిన్నాను కదా, ఇష్టంగా తినేసాను. అలాగే నైట్ తినాం కాబట్టి ఇష్టంగా తిన్నాను. మధ్యాహ్నం ఒకసారి చారు పోతే తినేసా. సరే నైట్కి ఉన్నా లేకపోయినా ఏ అభ్యంతరం లేదు. ఇప్పుడు కొంచెం కొంచెం గేర గేరగా ఉంది. టీ కొంచెం తాగేసాం అనుకోండి, ఇంకా బండి అనేది సాబీగా నడిచిపోద్ది. టీ తాగేసి అన్నంకి ఒక గ్లాసు పెట్టేస్తాను. రాత్రి అన్నం ఉంది, చేపల కూర మామూలు పులుసు ఎటు పెట్టట్లేదు, నార్మల్గా ఉల్లిపాయ వేసి గ్రేవీ టైప్లో వండేస్తాను. కొంచెం చారు ఉంది, ఫిష్ కూడా ఎక్కువ ఉన్నాయి, అందుగురించి వద్దనేసారు. సర్లేండి అనేసాను. ఇప్పుడు కాస్త టీ తాగేసి మిగతా పనులు స్టార్ట్ చేసుకున్నాను అందరికీ. ఇంకా మా ఆయన ఉమాకాంత్ గారు మళ్ళీ వెళ్ళేసి మళ్ళీ తెచ్చే చేపలు ఏటి ఇవాళ చేపల మీద దా దండోపు దండోపులు చేస్తున్నట్టుగా ఉన్నారు. ఎక్కువే పెట్టారు. పెద్ద చేప మాత్రం చాలా పెద్దది అయితే ఇగోండి ఇగోండి ఇక్కడ కింద ఉంది, ఓ కదులుతుంది. అయిపోయిందండి, వచ్చేసాను కూడా. ఇంకా చేపలకి పెట్టడానికి ఉల్లిపాయలు అయితే కట్ చేసి రెడీకి పెట్టేశాను. ఇంకా బుజ్జిగడు అయితే నిన్న హోంవర్క్ అయితే రాయలేదు కదా, అది కొంచెం టీవీఎస్ రాయిపిస్తున్నాను. ఇవాళ అంత సెలవే కదా, నెమ్మదిగా రాస్తే ఏముందిలే అనేసి స్లోగా రాయిస్తున్నాను. ఇదిగోండి ఈ కళలో కొంచెం గ్రేవీ టైప్లో ఉంటుంది, గ్రేవీ కాదు మసాలా ముద్ద ఉంటుంది. దీన్ని నీళ్ళు వేసి వేస్తామనుకోండి నీట్గా అయిపోయింది. చేపలు అయితే వేస్తాను, కొంచెం ప్లేస్ చాలదనేసి ఒక నాలుగు చేపలు ఉంచుతాను. ఫ్రిడ్జ్లో పెట్టేయడమే, ఉప్పు పసుపు పెట్టేసి పెట్టామనుకో బుధవారంకి అయిపోతే. మళ్ళీ చేపలు తెచ్చేసి కటింగ్లు కూడా అయిపోతున్నాయి. నా గురించి క్లీనింగ్ చేస్తున్నారు. ఇది వీడియో గురించో లేకపోతే నా గురించి అయితే నాకైతే తెలియదు.
నీ వీడియో కూడా నాకెందుకునే?
ఇప్పుడు దాకా అది బతికిందట, నేను వచ్చేదాకానే భయపడిపోయి కదలడం మానేసిందని మా ఆయన అంటున్నారు.
భయపడిపోయి చచ్చిపోయింది పూర్తిగా,
అవును మరి చెప్పారు.
చచ్చే చచ్చిపోయింది.
అవును మరి అన్ని చేసే చచ్చిపోదు.
నే నేనే భయం అనుకుంటే చేపలకు కూడా నువ్వు అంత భయం పెట్టుకున్నావు.
అవును మరి ఉన్న విండోలు ఉంటే ఎన్నైనా చెప్తావు స్టోరీస్ నువ్వు.
నిజంగానే నాకే భయం నువ్వంతే, ఈ చేపలు కూడా భయపడిపోతాయి.
అవును మరి నాకు నువ్వు భయపడిపోదు నువ్వు చెప్పావులే. ఇవి మీరే తినాలి, నైట్కి అయిపోతుంది చక్క తినడమే మీరే.
ఎక్కడ తినేస్తుంది తల్లి కూర?
ఇవి ఉంచేది ఉంచడమే బుధవారంకి అయిపోతే సగ్గా.
పసుపు వేసి ఉంచుదామా చూద్దాం అప్పుడు.
ఇంక మా ఆయన క్లీన్ చేస్తారు. ఫస్ట్ టైం ఇది క్లీన్ చేయడం కట్ట కదా, ఎప్పుడు ఇప్పుడు వచ్చి క్లీనింగ్ ఎప్పుడు చేయలేదు.
మరి
అంటే చేసుకొని జస్ట్ ఒక మాదిరి కడిగడం తప్పించి అలాగ నీట్గా ఎప్పుడు చేయలేదు కదా.
అవును, మనం పెట్టాం కాబట్టి
నీట్గా మంచి చేపలు కాబట్టి మనకు గొప్ప.
షాప్కి వెళ్తే వంద రూపాయలు అడుగుతుంది ఇది. ఆ వంద రూపాయలు మనం కొనుక్కొని వచ్చేవాడు.
ఎంత చే ఇంకొనక్కర్లే, ఇక ఆదివారం ఆదివారం ఫిష్లు పెట్టడమే, ఫిషింగ్ రాడ్ పట్టు.
ఇంక మరి కొనము, సమస్య లేదు.
ఇంకా కొనక్కర్లే, ఆదివారం ఆదివారం చక్కతే
ప్రతి ఆదివారం వెళ్ళిపోతుంది నేను. ప్రతి ఆదివారం తెల్లాసరికి వెళ్ళిపోవడం.
అంతే మరి. ఇంకా ఉన్నాయి కట్ చేస్తున్నారు. చిన్నవి తీసి పడిండే, పెద్దవే తిండి వీలైతే. ఇలా చేసుకోవాలంటే కష్టం కదా, గంటల గంటలు అయితే అయిపోయింది. చక్కగా తినేసాము కడుపు నిండుగా. చేపలతో సూపర్గా ఉంది. ఇంకా చేపలు కొత్త సూపర్గా ఉంది. అసలు తప్పేలో అంటే మిగిలిపోద్ది కదా అనుకున్నాను, కానీ ఇంకా పూర్తిగా అయిపోద్ది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ మంచిగా వచ్చిందా నానా? చెప్పు నానా. వెళ్తావా? అదో పని అయిపోయింది నీకు వాళ్ళకి. నువ్వు పట్టుకుంటా పెద్ద చేప, అలాగే నీకు ఫిషింగ్ రాడ్ కొంటాను ఆడుకుంటు. ఆడు మాత్రం రోజంతా ఉత్సాహంగా ఉన్నాడు, పట్టుకుంటాను పట్టుకుంటానికే ఉన్నాడు చాలా ఉత్సాహంగా. ఇంకానా ఎంత ఉత్సాహం మామూలు లేదు. కానీ చేపలు మాత్రం ఎక్సలెంట్. అసలు నేను మిగిలిపోతుంది కదా అనుకున్నాను, కానీ ఎంత అయిపోతుంది కానీ కళాయి మొత్తం తిరగేసేస్తారు అనుకోలేదు. కానీ మంచి పని ఏం చేశానంటే వెంట వెంటనే సామాన్లు తోమడం. నాకు సామాన్లు పడలేదు, వెంట వెంటనే తోమేస్తున్నాను. అలాగే ఎంతసేపు ఉంటే అంతసేపు అలాగ ఉండిపోతాను భయంకి. ఇంకా ఒక ఒక ప్లేట్ తోమిలి, నేను తిన్న ప్లేటు హాఫ్ మొక్క గీసిన హాఫ్ మొక్క తిన్నాను. అటు అలా వెళ్ళిపోయి తినొచ్చు చేశానండి. ఇంకైతే రాలేదు అలా అయితే. ఇంకా టీ కొంచెం ఎత్తి పెట్టుకొని ఇంకా ఒక రస్క్ అయితే నంచుకుని తింటున్నాను. చాలా ఒక్కటే తింటే నాకు ఏదోలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా కర్రీ కొండాలి, కొద్దిగా లేట్గా వండుదాంలే. వంట అంటే అన్నము అక్కడ వెంటనే ఇక్కడ పెట్టాను అనుకో ఫ్రీగా వండుకోవచ్చు అనేసి అన్నం పెట్టాను ముందైతే నేను. అయిపోయాయండి, కంప్లీట్ అయిపోయాయి. వండే పని లేకుండా అన్నిటికన్నీ ఉన్నాయి. వాళ్ళకి నా చేపలు ఉన్నాయి. నాకైతే కొద్దిగా బరబట్టి కూర, నిన్న నైట్ చేసిన బరబట్టి కూర అంటే దాంతో అడ్జస్ట్ఫుల్గా తినేసాను నేను. బుజ్జిగడికి కూడా చాలా ఇవాళ హ్యాపీగా గడిచిపోయింది. చేపలతో చేపలు కట్ చేయడంలోను కూడా మా ఆయన పట్టడంలోన ఇంకా సరదా సరదాగా అయిపోయింది. డబ్బా నిండా కొన్న చేపలు ఏం చేస్తారో తెలియదు కానీ ఉత్సాహంగా మరీ పట్టేశారు మా ఆయన ఉమాకాంత్ గారు అయితే ఫుల్గా. చూడాలి బుధవారంకి కొద్దిగా చెప్తే ఎవరు ఎన్ని తింటారో చూడాలి. గొప్ప చలేస్తుంది, ఇంకా పడుకుని పోతుంది. తొమ్మిది పది అయిపోయింది. ఓకే నా పడుకుని పోదుమా?
Woody!
Good night చెప్పి అందరికీ.
Woody!
రేపు స్కూల్ ఉందండి, పడుకోమా?
రోజు.
లేదు.
Ah,
ఇంకా గుడ్ నైట్ చెప్పు. Sweet dreams అందరికీ.
good night.
Good night, sweet dreams, sweet dreams.
Good, good city.
Thank you, love you, bye.
Love you.